హాయ్ అండి, అందరికీ నమస్కారం. Shravana masam ప్రారంభం మరియు ముగింపు తేదీలు, అలాగే Varalakshmi vratham, పెళ్లికైనా, గృహ ప్రవేశాలకైనా, శంకుస్థాపనలకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యాలకైనా సరే అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే Shravana masam. అయితే ఈ 2024వ సంవత్సరంలో ఈ Shravana masam ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే Varalakshmi vratham ఏ తేదీన వచ్చింది, అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, ఒకవేళ ఈ పూజ కుదరకపోయినట్లయితే Varalakshmi vratham ఏ రోజున జరుపుకోవాలి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసానికి ముందు వచ్చే మాసమే ఆషాఢ మాసం. దీన్నే శూన్య మాసం అంటారు. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు కూడా జరగవు. ఎందుకంటే శుభకార్యాల కోసం ఎక్కువగా Shravana masam వచ్చేంత వరకు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అన్నీ కూడా మంచి రోజులే. మనం ఏ శుభకార్యాలు చేసుకోవడానికి అయినా సరే, పూజలకైనా వ్రతాలకైనా సరే ఎంతో విశేషమైన మాసమే Shravana masam. ఇంకా ఆషాఢ మాసం పూర్తయిన తర్వాత Shravana masam అనేది స్టార్ట్ అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా ఉంటుంది. ఏ ఇల్లు చూసినా కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ Shravana masam అంతా కూడా ఏదో ఒక పూజలతో, వ్రతాలతో స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అనేవి నిర్వహించుకుంటూ ఉంటారు. Shravana masam అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రావణ నక్షత్రంతో కూడుకొని ఉండటం వలన దీనికి Shravana masam అని పేరు వచ్చింది. ఈ Shravana masam అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం. ఆ పేరుతో వచ్చినటువంటి ఈ Shravana masam అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతి. అందుకని ఈ మాసంలో ఆ లక్ష్మీదేవి అమ్మవారిని కనుక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సౌభాగ్యం, సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు అన్నీ కూడా కురిపిస్తుంది. అయితే అంతటి పవిత్రమైన ఈ Shravana masam 2024వ సంవత్సరంలో ఎప్పటి నుండి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందంటే 2024 ఆగస్టు 5వ తేదీన సోమవారం పాడ్యమి తిథితో మనకి Shravana masam అనేది స్టార్ట్ అవుతుంది. 2024 సెప్టెంబర్ 3వ తేదీన మంగళవారం అమావాస్యతో ఈ Shravana masam అనేది ముగుస్తుంది.
ఈ నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణ మాసంలో అన్నీ కూడా ముఖ్యమైన రోజులే. అయితే ముఖ్యంగా ఆడవారు ఎక్కువగా ఎదురుచూసే వ్రతమే Varalakshmi vratham. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మని పూజిస్తూ ఉంటారు. ఆ అమ్మని శ్రావణ మాసంలో కనుక పూజించినట్లయితే సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలు అన్నీ కూడా ఆ అమ్మ ప్రసాదిస్తుంది అనే నమ్మకంతో ఈ Varalakshmi vratham అనేది ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. అయితే ఇంతటి మహిమాన్వితమైన Varalakshmi vratham ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు Varalakshmi vratham జరుపుకోవాలని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ 2024వ సంవత్సరంలో Varalakshmi vratham ఏ రోజు వచ్చిందంటే 2024 ఆగస్టు 16వ తేదీన శుక్రవారం రోజున Varalakshmi vratham జరుపుకోవాల్సి ఉంటుంది. పైగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తిథి ఏకాదశి. ఈ ఏకాదశి తిథి కూడా ఈ Varalakshmi vratham రోజు రావడం చాలా విశేషం. స్వామివారికి ఇష్టమైనవన్నీ ఆ అమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి ఈ రోజున స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కలిపి పూజించినట్లయితే ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం మనకి పుష్కలంగా లభిస్తుంది. అయితే ఈరోజు స్వామివారిని అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, ఏకాదశి తిథి ఎంతవరకు ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు స్వామి అమ్మవార్లని పూజించడానికి శుభ సమయం ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపు మంచి శుభ గడియలు ఉన్నాయి. ఈ సమయం లోపల మీరు స్వామి అమ్మవారిని పూజ చేసుకుందామని అనుకుంటే చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఏకాదశి తిథి కూడా ఉదయం 5:56 వరకు మాత్రమే ఉంటుంది. ఈ సమయంలో పూజ అనుకుంటే పూజించుకోవచ్చు. లేదంటే ఉదయాన్నే మేము అమ్మవారిని అలంకరించాలి, పిండి వంటలు చేయాలి అనుకునేవారు ఉదయం 8:25 లోపు చేసుకోవచ్చు. అయితే ఈ సమయం లోపల పూజ అంతా చేసుకోవాల్సిన పని లేదు, స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ సమయం దాటితే మనకి దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. అందుకని ఈ సమయం లోపలే మీరు పూజ స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. మాకు టైంతో సంబంధం లేదు, మేము ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం వేళలోనే అమ్మవారిని పూజించుకుంటామని అనుకునేవారు మధ్యాహ్నం 12 గంటలలోపు అయినా సరే మీరు స్వామి అమ్మవారికి పూజ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే సాయంత్రం కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాం కాబట్టి సాయంత్రం 4:31 నుండి రాత్రి 8:03 వరకు మంచి శుభ సమయం ఉంది. ఈ సమయంలో మీరు పూజనైతే చేసుకోవచ్చు. అయితే ఈ ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతమే కాదు, సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులు. వీటిల్లో ముఖ్యమైనవి శ్రావణ శుక్రవారం, అలాగే శ్రావణ మంగళవారాలు. ఆ లక్ష్మీదేవి అమ్మవారు అష్టలక్ష్మిల రూపంలో మన ఇంట్లో కొలువై ఉండాలని ఉద్దేశంతో వరలక్ష్మి వ్రతంతో పాటుగా ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు అనేవి చాలా విశేషమైనవి. ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం కూడా శ్రావణ మాసం 4 లేక 5 వస్తుంటాయి. అయితే ఈ సంవత్సరం మనకి శ్రావణ శుక్రవారాలు 4 వచ్చాయి. అవి ఎప్పుడు అంటే 2024 ఆగస్టు 9వ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారం వచ్చింది. రెండవ శుక్రవారం ఆగస్టు 16వ తేదీన ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతము జరుపుకుంటాము. ఇంకా మూడో శుక్రవారం ఆగస్టు 23వ తేదీన చవితి తిథితో వచ్చింది. ఇంకా ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు 30వ తేదీన ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారం అనేది ముగుస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరికైతే అమ్మని పూజించడానికి వీలు కుదరదో ఈ 4 శుక్రవారంలో ఏ శుక్రవారం రోజైనా సరే మీరు అమ్మవారిని పూజించి వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారంలో సిరి సంపదల కోసం లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎలా అయితే పూజిస్తామో అలానే సౌభాగ్యం కోసం ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అమ్మవారిని పూజిస్తాము. కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాలు అనేవి ఆచరిస్తారు. అయితే కొత్తగా పెళ్ళైన వారే కాదు, ఎవరైనా సరే తమ సౌభాగ్యం కోసం నిండు నూరేళ్లు కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలంటే తప్పకుండా ఈ గౌరీదేవి అమ్మవారిని పూజించాల్సిందే. అయితే ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు ఎన్ని వచ్చాయి అంటే 4 మంగళవారాలు వచ్చాయి. అవి ఎప్పుడెప్పుడు అంటే 2024 ఆగస్టు 6వ తేదీన విదియ తదితో మొదటి మంగళవారం వచ్చింది. ఇక రెండవ మంగళవారం ఆగస్టు 13వ తేదీన నవమి తిథితో వచ్చింది. మూడవ మంగళవారం ఆగస్టు 20వ తేదీన పాడ్యమి తిథితో వచ్చింది. ఇంకా ఆఖరి శ్రావణ మంగళవారం ఆగస్టు 27వ తేదీన అష్టమి తిథితో మనకి పూర్తవుతాయి. అయితే కొంతమందికి ఒక డౌట్ కూడా రావచ్చు, సెప్టెంబర్ 3వ తేదీన మంగళవారం వచ్చింది కదా, ఆ రోజు కూడా మనకు ఇంకా శ్రావణ మాసం అనేది ఉంటుందా? కాబట్టి ఆ రోజు మనం శ్రావణ మంగళవారంగా మనం భావించి పూజ చేసుకోకూడదా అంటే చేసుకోకూడదు. ఎందుకంటే ఆ రోజు మనకి అమావాస్య వచ్చింది కాబట్టి అది శ్రావణ మంగళవారంగా లెక్కలోనికి రాదు. ఆ రోజు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్యగానే మనం పరిగణలోనికి తీసుకోవాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారంలో గౌరీదేవి అమ్మవారిని, శ్రావణ శుక్రవారంలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాము. ఈ వీడియో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.